లెనినిజం వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి కమ్యూనిజం, వర్ధిల్లాలి కమ్యూనిజం, వర్ధిల్లాలి మార్క్సిజం, వర్ధిల్లాలి లెనినిజం.
అటు ఇటు పిచ్చ. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జోహార్ comrade VI Lenin.
Johar.
Red salute, red salute,
Red salute comrade VI Lenin.
red salute, red salute,
Red salute comrade VI Lenin.
red salute, red salute.
అజేయమైనది communism, అజరామరమైనది socialism. అజేయమైనది communism, అజరామరమైనది socialism. Marx నాటితే లెనిన్ పెంచితే
మహావృక్షమై ఎదిగిన ఇజం, మార్క్సు నాటితే లెనిన్ పెంచితే
మహావృక్షమై ఎదిగిన ఇజం.
నిజం నిజం
కమ్యూనిజం నిజమైన ఇజం సోషలిజం. నిజం నిజం కమ్యూనిజం నిజమైన ఇజం సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. దూకిన దేశ ప్రజలకు అండదండగా నిలిచింది, గుండెల బలాన్ని పెంచింది, అండదండగా నిలిచింది, శ్రమ గుండెల బలాన్ని పెంచింది.
శ్రమ
అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం.
జన్మ జన్మల దాస్యం పెంచిన జారురాజులను కూలదోసింది,
జారు రాజులను కూలదోసింది, జారు రాజులను కూలదోసింది.
జగతినంతటా కార్మిక వర్గపు నిర్మాణానికి దారి చూపినది,
నిర్మాణానికి దారి చూపినది, నిర్మాణానికి దారి చూపినది.
ఆకలి కేకల అంతం కోసం, సాగుకు భూముల సొంతం కోసం,
సాగుకు భూముల సొంతం కోసం, సాగుకు భూముల సొంతం కోసం.
సమస్త జనాల గళాలలో సమర గీతికలు పలికింది,
సమస్త జనాల గళాలలో సమర గీతికలు పలికింది. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం.
దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ వరిగిన వీరుల,
తర్పణ చేస్తూ ఒరిగిన వీరుల, తర్పణ చేస్తూ ఒరిగిన వీరుల.
రక్తధారలా ముంచి ఎత్తగా రాగరంజితం అయిన జెండరా,
రాగరంజితం అయిన జెండరా, రాగరంజితం అయిన జెండరా.
ఎదురు లేనిది బెదురు లేనిది పోరు బాటలో సాగుతున్నది,
పోరు బాటలో సాగుతున్నది, పోరు బాటలో సాగుతున్నది.
అదే అదే కమ్యూనిజం సదా నిజం సోషలిజం.
సదా నిజం సోషలిజం, అదే అదే కమ్యూనిజం సదా నిజం సోషలిజం.
నిజం సోషలిజం.
అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం.
జోహార్ జోహార్. నేడు లెనిన్ శతవర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున, వామపక్ష పార్టీలు ఇక్కడికి వచ్చినటువంటి అందరి తరఫున నేను శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ఆయన భౌతికంగా చనిపోయినా ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజల హృదయాల్లో సజీవంగా ఉన్నాడు. 1870లో పుట్టినటువంటి లెనిన్ 54 సంవత్సరాలకంటే 1924 ఇదే రోజు జనవరి 24వ తేదీన చనిపోయారు. ఆయన 1917 విప్లవానికి ప్రత్యక్షంగా సారథ్యం వహించారు. విదేశాల్లో ఉండి కూడా, అజ్ఞాతవాసంలో ఉండి కూడా పాలకులకు చిక్కకుండా మారుతున్న రష్యాలో మారుతున్నటువంటి పరిస్థితుల్ని, ఏ దూరంగా ఉన్నటువంటి స్విట్జర్లాండ్ దేశాల్లో, జర్మనీలో ఎక్కడ పడితే అక్కడ ఉన్న యూరోప్లో అనేక దేశాలు తిరుగుతూ రష్యాలో ప్రతి క్షణం ఏం జరుగుతుందో తెలుసుకుంటూ దానికి అనుగుణంగా, మార్పులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు కొత్త వ్యూహాలు, కొత్త ఎత్తుగడలు రూపొందిస్తూ చివరికి 1917 అక్టోబర్లో రష్యా విప్లవాన్ని జయప్రదం చేసి ఆ తర్వాత సోవియట్ యూనియన్గా మన కళ్ళ ముందు 70 సంవత్సరాల పాటు ప్రపంచానికే ఆదర్శవంతమైనటువంటి ఒక సోషలిస్ట్ వ్యవస్థను నిర్మించడంలో ఆయన ముఖ్యమైనటువంటి పాత్ర, సారథ్యం వహించినటువంటి అసాధారణమైనటువంటి నేత. ఆయన రచనలు చదివినా, ఆయన ఉపన్యాసాలు విన్నా, ఆయన బుర్ర ఒక పాదరసం లాగా మారుతున్న ప్రతి కదలికను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ దానికి అనుగుణంగా మరలా నిర్ణయాలని, అవసరమైనటువంటి ఎత్తుగడల్ని మార్పు చేసి చేయటంలో పాలక వర్గాలని, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ జారు చక్రవర్తిని కావచ్చు, ఆ తర్వాత వచ్చిన కరెన్సీని కావచ్చు, ముప్పు తెప్పలు పెట్టి చెమటలు పట్టి చివరికి దిగి పారిపోయి రాజ్యం వదులుకొని వెళ్ళపోవాల్సినటువంటి పరిస్థితిని సృష్టించాడు. ప్రపంచంలో శ్రామిక వర్గ విప్లవం మొట్టమొదట జయప్రదమైనటువంటి విప్లవం. అంతకుముందు ప్యారిస్ కమ్యూన్ జరిగినా కూడా నెత్తి మీద అర్ధ రూపాయి పెడితే పావలా కూడా అమ్ముడుపోని కూలు నాలి జనం వీళ్ళు పరిపాలన చేస్తారా? ఇది ఎన్ని రోజులు? సంవత్సరం మహా అయితే 2 ఏండ్లు. పడిపోకపోయేసరికి వైట్ ఆర్మీ పేరుతోటి కిరాయి సైనికులను తీసుకొచ్చి పశ్చిమ దేశాలని సైన్యాన్ని దించి దాన్ని ఏదో రకంగా కూలగొట్టాలని సర్వ ప్రయత్నాలు చేశారు. కానీ ప్రజలందరూ విప్లవం నాటికి గ్రామీణ ప్రాంతాల్లో బలహీనంగా ఉన్నటువంటి పార్టీ విప్లవానంతరం గ్రామీణ ప్రాంతాలు కూడా విస్తరించింది. సోవియట్లు ప్రతి చోట సోవియట్లు ఏర్పడ్డాయి. పంచాయతీ పరిపాలన మన భాషలో చెప్పుకోవాలంటే ప్రజల రాజ్యం, మా రాజ్యం అనుకొని ఎవరికి వాళ్ళు తుపాకులు పట్టి రాజ్యాన్ని సంరక్షించుకొని 2 సంవత్సరాలు లేకపోతే 3 సంవత్సరాలు కూలిపోతుంది అనుకో రాజ్యాన్ని 70 సంవత్సరాల పాటు ఒక సుస్థిరమైనటువంటి సోషలిజం అనే ఒక ఆదర్శవంతమైన సమాజం ఎలా ఉంటుంది అని ప్రజలకి చూపెట్టడంలో అది ఆ రోజు ఆయన వేసినటువంటి పునాదే దానికి గీటురాయి. ఆ సోషలిజాన్ని ఇన్స్పైర్ అయ్యి మన స్వాతంత్రోద్యమంలో రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళు గేయాలు రాశారు. ఇన్స్పైర్ అయ్యి జవహర్లాల్ నెహ్రూ ప్రభావితం అయ్యాడు. ఇక కమ్యూనిస్ట్ పార్టీలు అని చెప్పడం లేదు, బయట వాళ్ళు కూడా అనేక భగత్ సింగ్ ప్రభావితం అయ్యాడు, అనేక మంది ప్రభావితం అయ్యారు. మన ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్ట్ పార్టీ పెట్టక ముందే సోవియట్ యూనియన్ గురించి రచనలు వచ్చినాయి. మాలపల్లి నవల్లో పొన్నవ లక్ష్మీనారాయణ సోవియట్ గురించి, సోవియట్ యూనియన్ గురించి ప్రత్యేకంగా రాశాడు. అంటే ఎంత ప్రభావం చూపిందో, ప్రపంచాన్ని ఊపేసినటువంటి విప్లవం ఇది. ఇప్పుడు పతనం అయిపోయింది సోవియట్ యూనియన్, ఇక సోషలిజం లేదు, ఇక పెట్టుబడిదారు వ్యవస్థే ఫైనల్ అనుకున్న ప్రచారం గత 20-30 సంవత్సరాలుగా ఎదురుదాడి ప్రపంచం మీద, ప్రజల మీద ఎదురుదాడి చేస్తుంది. కార్మిక వర్గం మీద తీవ్రమైన ఎదురుదాడి, వాళ్ళు ఐక్యం కాకుండా, సమ్మెలు చేయకుండా, ఆందోళన చేయకుండా వీళ్ళని విచ్ఛిన్నం చేసి రకరకాల పద్ధతుల్లో ప్రపంచీకరణ పేరుతో, ప్రైవేటీకరణ పేరుతో, సరళీకరణ పేరుతో కకావికలు చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. కానీ ఈరోజు మరలా తిరిగి పెట్టుబడిదారు వ్యవస్థ ఇది తిరుగులేనిదే, ఇక దీనికి అంతం లేదు అనుకున్నటువంటి వ్యవస్థ ఈరోజు సంక్షోభంలో పడిపోయింది. అమెరికా లాంటి దేశం ఈరోజు సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది, యూరోపియన్ దేశాలు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. ఒకప్పుడు సోవియట్ యూనియన్ అమెరికా మధ్య ప్రచ్ఛన్న యుద్ధం వచ్చింది. ఇక ఆ ప్రచ్ఛన్న యుద్ధం తర్వాత సోవియట్ యూనియన్ కూలిపోయింది, ఇక అమెరికా తిరుగులేదు అనుకున్నారు. ఈరోజు తిరిగి అమెరికాకి మరొక కమ్యూనిస్టు రాజ్యం నుంచి సవాల్ ఏర్పడుతున్నది. అదే సోషలిజం యొక్క విశిష్టత. చైనా 30 సంవత్సరాల్లో అభివృద్ధి అయ్యి అమెరికాని మించిపోతున్నటువంటి స్థితికి చేరుకున్నదంటే ఈరోజు మొత్తం అమెరికా రాజకీయాలన్నీ చైనాకు వ్యతిరేకంగా నడుస్తున్నాయి. మరలా కొత్త రకమైనటువంటి కోల్డ్ వారు ఈరోజు అమెరికా ప్రజల మీద రుద్దుతా ఉన్నది. అంటే ప్రపంచ చరిత్ర మరలా తిరిగి సోషలిజం వైపే ప్రయాణం సాగిస్తుంది. అజరామజరం దాన్ని 125 అడుగుల లోతును పూడ్చిపెట్టిన మళ్ళీ తిరిగి 125 అడుగుల ఎత్తున లేస్తుంది కమ్యూనిజం అనేటువంటి చెప్పడానికి ఈరోజు ప్రపంచ పరిణామాలే నిదర్శనం. మోడీ గారు ఈరోజు దేశమంతా నిరుద్యోగం గురించి, పేదరికం గురించి ఆలోచిస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే అన్నీ వదిలేసి ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం రేపు దాని చుట్టూ టీవీలు కానీ ఆన్ చేస్తే అదే కనిపిస్తుంటుంది, ఇంక వేరే ఏం కనపడదు. వాళ్ళు కూడా భయపడిపోతున్నారు, ఒక 5 నిమిషాలు ఆపేస్తే టీవీనే కొనేస్తారేమో అని, మళ్ళీ మూసేస్తారేమో అని అంత భయం. పత్రికలు, ఆన్లైన్ ఎవడు పడితాడు బలవంతంగా వాళ్ళని నెత్తి మీద పెట్టి కత్తి పెట్టి ఇవన్నీ ప్రసారం చేయిస్తున్నారు. రాముడు అంటే అందరూ భక్తే, భక్తిని గురించి ప్రజలకు ఎవరు నేర్పాల్సిన అవసరం లేదు. మత స్వేచ్ఛ, మొట్టమొదట మత స్వేచ్ఛను గౌరవించినటువంటి రాజ్యం సోవియట్ యూనియన్. మతానికి రాజ్యానికి సంబంధాలు అది వ్యక్తిగత విషయం, ఎవరు పూజలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరు దేవుడు వాళ్లే. ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకోదు, ప్రభుత్వం మత కార్యకలాపాలను నిర్వహించదు, ఆటంకపరచదు. ఎవరైనా చర్చికి పోవచ్చు, గుడికి పోవచ్చు, మసీదుకి పోవచ్చు, వాళ్ళ ఇష్టం. అటువంటి మత స్వేచ్ఛ కోసం కమ్యూనిజం నిలబడుతుంది. ఈరోజు మోడీ మత స్వేచ్ఛను రద్దు చేసేస్తున్నాడు. నేను చెప్పిన పద్ధతులు మీరు పూజ చేయాలి, నేను చెప్పిన దేవుడిని మీరు పూజించాలి, నేను చెప్పిన పద్ధతుల్లోనే మీరు పెళ్ళిళ్ళు చేసుకోవాలి, నేను చెప్పిన పద్ధతిలో డ్రెస్ చేసుకోవాలి, నేను చెప్పిన భాష మాట్లాడాలి. ఈ రకంగా మొత్తం సాంస్కృతిక నిరంకుశత్వాన్ని ప్రజల మీద రుద్దుతూ భారతదేశంలో ఉండే వైవిధ్యాన్ని అంతా కూడా నాశనం చేస్తున్నటువంటి స్థితి కనిపిస్తుంది. ఇది మత స్వేచ్ఛ కాదు, మత నిరంకుశత్వాన్ని, మత ఉన్మాదాన్ని ప్రజల మీద రుద్దటానికి ఈరోజు మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. అందువలన ఈరోజు మరలా తిరిగి మత సామరస్యం కోసం, మత స్వేచ్ఛ కోసం మనందరం కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ అంబానీ అదానీలకి వాళ్ళ పల్లకి మోస్తూ దాని నుంచి ప్రజల దృష్టిని మళ్లించి మన రాష్ట్రంలోనే నిన్న మనం చూస్తున్నాం పైపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్టు పేరుతో మన ఏజెన్సీ ప్రాంతంలో భూములు లాగేసుకుంటున్నారు. కాశ్మీర్కి 370 ఎత్తేసారు, ఇదంతా దేశంలో విలీనం అయిపోయిందని అందరూ సంతోషిస్తూ పండగ చేసుకోమంటున్నారు. ఇప్పుడు దాకా ఏదో విదేశం అయినట్టు. కాశ్మీర్కి ప్రత్యేక హోదా ఎత్తేసిన తర్వాత నెక్స్ట్ దెబ్బ మన మీద పడుతుంది. ప్రత్యేక హోదా కోసం మనం పోరాడుతున్నాం. కనీసం దాన్ని గౌరవించిన పరిస్థితి వస్తుంది. 1 of 70 act పేరుతో ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకు ఉన్న ప్రత్యేక చట్టాలన్నీ రద్దు చేసి పారేయటానికి ఈరోజు కంకణం కట్టుకున్నాడు. ఒకటి కాదు, ప్రజలకు ఉండే ప్రత్యేక హక్కులన్నీ తీసి పారేయటానికి ఈరోజు మోడీ కంకణం కట్టుకున్నాడు. అందువల్ల ఈరోజు ఆర్థిక నిరంకుశత్వం, రాజకీయ నిరంకుశత్వం, పౌర హక్కులు నాశనం అయిపోవటం, చివరికి పత్రికా స్వేచ్ఛ కూడా, మీడియా స్వేచ్ఛ కూడా లేకుండా న్యూస్ క్లిక్ లాంటి వాటి మీద దాడులు చేసి ఒకే రోజు 80 మంది జర్నలిస్టుల యొక్క ల్యాప్టాప్లు, ఫోన్లు లాక్కొని ఈ రోజు కూడా తిరిగి ఇవ్వకుండా కోర్టులు చెప్పినా లెక్క చేయకుండా చేస్తున్నాడంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితి రేపు రాబోతుంది. 2024 మోడీ గెలిస్తే ఈ దేశం ప్రజల నెత్తి మీద కత్తి వేలాడుతున్నట్టే మనం అనుకోవాలి. మరి కొత్త పరిణామం ముందుకు వస్తుంది. అందుకని 2024లో మోడీని ఓడించటమే ఈరోజు భారతదేశ భవిష్యత్తుకి మనం సూచిక. లెనిన్కి మనం ఈరోజు ఇక్కడ నివాళులు అర్పిస్తున్నామంటే మోడీని తిరిగి రాకుండా అడ్డుకుంటే ఈ సమాజాన్ని ఇంకొక అడుగు ముందుకు నడిపించడానికి మనకు అవకాశం వస్తుంది. ఈరోజు మనకి ఇక్కడ రాష్ట్రం అంతా కూడా చూస్తూ ఉన్నాం, రేపు ఎన్నికలు రాబోతున్నాయి. అంగన్వాడీలు మనకు 10 మీటర్ల దూరంలో ఇక్కడ నిరవధిక నిరాహార దీక్షలో ఉన్నారు. 40 రోజులుగా సమ్మె జరుగుతున్నది. వాళ్ళు అడుగుతుంది ఏంటి? 2000 3000 జీతం పెంచండి మాకు, నువ్వు ఎప్పుడు 5 ఏళ్ల క్రితం 1000 రూపాయలు పెంచావు, ఈ లోపల కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, మాకు ధరలు పెరిగిపోయినాయి, పెట్రోల్ ధర, గ్యాస్ ధర అన్నీ పెరిగినాయి. ఒక్క నెల ఆయన పెంచిన, అప్పుడు పెంచిన 1000 రూపాయలు ఒక నెల కరెంటు బిల్లుకి సరిపోతుంది. ఇటు ఇచ్చాడు, అట్లా లాక్కుంటున్నాడు, ఏమి లాభం?
అందుకే కనీసం మా పెరిగిన ధరలకు అనుగుణంగానంటే లేదు, ఏదైనా మాట్లాడతాను, ఇది మాత్రం మాట్లాడను. లెనిన్ చెప్పాడు ఆ రోజే, పెట్టుబడిదారులు ఎన్ని ధనధర్మాలు చేయడానికి సిద్ధపడతారు కానీ వేతనాలు పెంచడానికి, కార్మిక వర్గానికి హక్కులు ఇవ్వడానికి మాత్రం ముందుకు రారు అని చెప్పాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి దాన్నే ఇక్కడ అమలు చేస్తున్నాడు. అంటే 100 ఏళ్ల క్రితం లెనిన్ చెప్పినటువంటిది ఈరోజు మన దేశంలో జరుగుతున్నది. అభివృద్ధి చెందిన పెట్టుబడిదారు దేశాలు ఆ రోజు జరగవచ్చు, ఈరోజు మన దేశంలో అభివృద్ధి చెందుతున్నటువంటి పెట్టుబడిదారు వ్యవస్థలు ఈరోజు మన కంటికి కనిపిస్తున్నది. అందువల్ల అంగన్వాడీ లాంటి వాళ్ళు చేస్తున్న సమ్మె ఈరోజు లెనిన్ మార్గంలో ఆలోచిస్తున్నటువంటి అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళకి మద్దతు ఇచ్చి సంఘీభావం తెలియజేసేటువంటి సమ్మెలు విజయప్రదం అయితేనే భారతదేశానికి భవిష్యత్తు, శ్రామిక వర్గం ఐక్యం అవుతుంది. ఐక్యం కాకుండా వెడగొట్టేటువంటి ఎలాంటి కుట్ర చెల్లకుండా చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. లెనిన్కి మనం నివాళులు అర్పించి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే పెద్ద ఉపయోగం ఉండదు. పోరాడుతున్న ప్రజలకు అండగా ఉండి సంఘీభావం తెలిపితేనే, శ్రామిక వర్గాన్ని ఐక్యం చేస్తేనే లెనిన్ నిజమైన నివాళి అవుతుంది. అందువలన ఈరోజు మన కళ్ళ ముందే పోరాడుతున్న ప్రజలందరూ కూడా ఏ రూపంలో వీలైతే ఆ రూపంలో, అది ఆర్థికంగా సహాయం చేస్తారా, 10 మంది వచ్చి సంఘీభావం తెలియజేస్తారా, లేకపోతే వాళ్ళకి వేరు వేరు రూపాల్లో మనం ఏ రకంగా అయినా సరే ధర్నాలు చేయొచ్చు, వాళ్ళకు సంఘీభావంగా ఊరేగింపులు చేయొచ్చు, ఎలా వీలైతే అలా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవచ్చు, అధికారుల మీద ఒత్తిడి తేవచ్చు, ఎమ్మెల్యేల మీద ఒత్తిడి తేవచ్చు, మంత్రుల మీద ఒత్తిడి తేవచ్చు, సంతకాలు చేసి పంపొచ్చు, ఆన్లైన్లో పంపొచ్చు, ఏ రకంగా వీలైతే ఆ రకంగా సంఘీభావం తెలియజేసి అంతర్జాతీయ శ్రామిక ఐక్యతని నిలబెట్టడానికి అందరూ కూడా ఆ సంఘీభావాన్ని ప్రదర్శించడానికి ముందుకు రావాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ లెనిన్కి మరోసారి శత వర్ధంతి సందర్భంలో నివాళులు అర్పిస్తూ జోహార్ comrade లెనిన్.
Comrade లెనిన్ ప్రపంచంలోనే మహిళలకి ఆచరణలో చేతల్లో హక్కులు కల్పించినటువంటి మొదటి వ్యక్తి, ప్రజాస్వామ్యానికి అత్యంత పునాది అయినటువంటి ఓటు హక్కుని మొదటి రాజ్యం సోషలిస్టు రాజ్యంలోనే మహిళలందరికీ ఓటు హక్కు ఇచ్చి ప్రజాస్వామిక ప్రక్రియలో భాగస్వాముల్ని చేశారు. మన వికీపీడియాలోనో గూగుల్ సెర్చ్లోనో ఈ విషయాలు మనకు కనిపించవు. చరిత్రని దాచివేసే, చరిత్ర నెట్టివేసేటటువంటి ప్రయత్నాల్లో మహిళల ఉద్ధరణ కోసం, మహిళల సమాన హక్కుల కోసం మహిళలు చేస్తున్నటువంటి నిరంతరమైన విసుగు పుట్టించే లెక్కలేనటువంటి ఇంటి పనిని, వంట పనిని సామాజిక ఉత్పత్తిలో భాగం చేయమనే ఒక ప్రత్యామ్నాయ విధానాన్ని ఆయన చెప్పడం కాదు, సోవియట్ యూనియన్లో బిడ్డల పెంపకం కోసం సామూహికంగా క్రెచ్ల ఏర్పాటు కానీ, వంటశాలల ఏర్పాటు కానీ, అంతేకాదు విద్యాలయాల్లో ప్రవేశము, ఆ తర్వాత అవసరమైన నైపుణ్యం ఇవ్వడం ద్వారా 60%, 70% సామాజిక ఉత్పత్తి కార్యక్రమాల్లో స్త్రీలు భాగస్వాములు అవడమే కాదు, ఒక గ్రామీణ పిల్ల వలంతీనా అంతర్జాతీయంగా ఎతగలిగి స్పేస్కి వెళ్ళగలిగేటటువంటిది అది సోవియట్ రాజ్యం, సోషలిస్ట్ రాజ్యం, లెనిన్ నిర్మించిన రాజ్యంలో సాధ్యమైంది అనేది మనం గమనించగలిగితే లెనిన్ మహిళల కోసం చేసిన కృషిని మనం అర్థం చేసుకోవచ్చు.
పితృస్వామ్యం అనేది అత్యంత అభ్యుదయకరమైనటువంటి కమ్యూనిస్టుల్లో కూడా ఎలా ఉంటుందో ఆయన చెప్పడం కనుక మనం గమనించినట్లయితే, ఇవాళ రాజ్యాధికారంలో కూర్చున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఆడవాళ్ల పనేమిటి అని చెప్పేసి అంటే కుటుంబాల్లో భర్తలకు సేవ చేయడమే అని చెప్పేసి మాటల్లో చెప్పొచ్చు, కానీ చేతల్లో అలాంటి పితృస్వామ్య సంస్కృతికి వ్యతిరేకంగా పోరాడగలిగితేనే ఈరోజు లెనిన్ కి మనం నిజమైన నివాళి అర్పించగలము. లెనిన్ తీసుకొచ్చినటువంటి అంశాన్ని మనందరం కూడా ఈ శత జయంతి, శతవర్ధంతి సందర్భంగా మనందరం మరొకసారి మన గమనంలోకి తీసుకొని మహిళల సమున్నత స్థానానికి, సమానత స్థానానికి మనం తగినటువంటి ప్రాతినిధ్యం ఇచ్చేటటువంటి వైపుగా మన కృషిని సాగించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.